ఇది వార్ 2 సినిమా రిలీజ్ సమయంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేసినటువంటి కమెంట్స్. బాలీవుడ్లో ఎన్టీఆర్ నటించినటువంటి తొలి సినిమానే వార్ 2. ఈ సినిమా మీద భారీ అంచనాలతో తారక్ విడుదల సమయంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు బాగా వైరల్ అయ్యాయి. విడుదల తర్వాత ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఆశించిన స్థాయిలో ఈ సినిమా విజయాన్ని అయితే నమోదు చేసుకోలేదు. బాలీవుడ్, టాలీవుడ్లోనూ ఫ్లాప్ టాక్నైతే ఈ సినిమా సొంతం చేసుకుంది. తాజాగా ఈ కమెంట్లపై దర్శకుడు మారుతి సెటైర్లు వేశారనేటువంటి చర్చ సాగుతూ ఉంది. Rebel star Prabhas upcoming movie అయినటువంటి రాజాసాబ్ సినిమా తొలి సాంగ్ రిలీజ్ సమయంలో భాగంగా ఎన్టీఆర్ కాలర్ డైలాగులపై చేసినటువంటి కమెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రభాస్ లాంటి స్టార్ హీరోతో తొలిసారి మెగాఫోన్ పట్టినటువంటి మారుతి కాలర్ ఎగరాస్తాననేటువంటి డైలాగులు ప్రభాస్ రేంజ్ ముందు చాలా చిన్నవని, వాటిని తాను ప్రయోగించనంటూ కమెంట్ చేశారు మారుతి. ఈ కమెంట్లు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. మారుతి కమెంట్స్పై సోషల్ మీడియాలో తారక్ ఫ్యాన్స్ రెచ్చిపోతూ ఉన్నారు. ఇవి తమ హీరోని అవమానించడమే అంటూ వారు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. మారుతిని బూత్ డైరెక్టర్గా విమర్శిస్తూ వారు టార్గెట్ చేస్తూ ఉన్నారు. మరి మారుతి ఏం చేస్తారో మనం వేచి చూడక తప్పదు.